అదే బ్రహ్మస్వరూపం తు మహేశ్వర సాయం తు స్వయం విష్ణు త్రయామూర్తి దివాకర ముందుగా సూర్య భగవానునికి నమసింహాంజలు తెలియజేస్తూ యోగ విద్యను అందించిన ఆది యోగి పరమశివునికి ఆ మహాయోగ విద్యని మనకి పతంజలి మహర్షి యోగ శాస్త్ర రూపంలో అందించారు వారిరువురి పాదపద్మవులకు నమస్కారాలు మన యోగా విశిష్టతను గొప్పదనాన్ని ఋగ్వేదంలో ఉన్న మహానుభావులు తెలియజేస్తే దానిని ప్రపంచవ్యాపితం చేసిన దార్శని దార్శనికులు మాత్రం గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారు భారతీయ సనాతన ధర్మం తాలూకు విశిష్టతను యోగా ద్వారా విశ్వవ్యాపితం చేసిన ఘనత ఆయన సొంతం యోగా సాధకులు ఎంతటి దృఢచిత్తాన్ని కలిగి ఉంటారు ఒత్తిడి జయించి సంకల్ప సాధకులుగా ఎలా నిలబడతారు అన్న దానికి కూడా మన గౌరవ ప్రధాని శ్రీ మోదీజీ గారు నిలవెత్తు ఉదాహరణ ప్రపంచ యోగా యోగా దినోత్సవం యావత్ భారతవానికి భారతీయులకి దక్కిన గౌరవం సరిగ్గా ఒక రెండు వేల పద్నాలుగులో అప్పటి ఐక్యరాజ్య సమితిలో గౌరవ ప్రధానమంత్రి మోదీ గారు ప్రవేశపెట్టినప్పుడు దాదాపు నూట డెబ్బై ఏడు దేశాలు ఈ రెజల్యూషన్కి మద్దతు పలికినాయి ఇంతమంది మద్దతుని కూడగట్టగలిగి ఈరోజున మనకి రెండు వేల పదిహేను నుంచి యోగా దినోత్సవం ప్రారంభమైంది ఈ రోజున గౌరవ ముఖ్య ప్రధానమంత్రి మోదీజీ గారి పిలుపు మేరకు మన మొదట విశాఖ పదకొండవ యోగా దినోత్సవ సంబరాలకు వేదిక అయింది శ్రీ మోదీజీ గారి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి కృషితో ప్రపంచ రికార్డుకు వేదికగా నిలిచింది విశ్వనరులు మోదీజీ మోదీజీ గారి పిలుపు మేరకు యోగా ఒక భూ అండ్ మేడం వన్ అర్త్ వన్ హెల్త్ ఈ ఆరోగ్యం థీమ్ని ఈ వేదిక నుంచి ప్రతి ఒక్కరూ ముందుకు తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ ఆసీనులైన మీ అందరికీ ఇక్కడికి వచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక వందనాలు నమస్కారాలు అలాగే గౌరవ గౌరవనీయులైన గవర్నర్ గారి శ్రీ అబ్దుల్ నజీర్జీ గారికి గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి సివిల్ ఏవియేషన్ మినిస్టర్ కింజారపు రామ్మోహన్ నాయుడు గారికి అలాగే మనకి ఆయుష్ మినిస్టర్ ఆఫ్ స్టేట్ ఇండిపెండెంట్ ఛార్జ్ వారి శ్రీ ప్రతాప్ రాజ్ జాదవ్ గారికి అలాగే వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి గౌరవ కేంద్ర మంత్రివర్యులకి రాష్ట్ర మంత్రివర్యులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను జయ భారత్ జై హింద్ ఇప్పుడు మన గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారిని ప్రధాని గారికి అంగవస్త్రాన్ని అందించి జ్ఞాపికని బహుకరించి స్వాగతం పలకవలసిందిగా మనవి చేస్తున్నాం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సాక్షిగా ఈనాటి యోగాంధ్ర కార్యక్రమం సరికొత్త రూపం దాల్చి సరికొత్త రికార్డ్ని సృష్టించబోతున్నాం ముందుగా అంగవస్త్రాన్ని అందిస్తున్నారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మన ప్రియతమ ప్రధాని గారికి ప్రత్యేకించి కలంకారి నేత మన మూల విరాట్ అయినటువంటి విశాఖపట్నానికి చెందిన లక్ష్మీ నరసింహస్వామి జ్ఞాపికను బహుకరిస్తున్నారు ఈ శుభ సందర్భాన